మనతో డిబేట్లో జాయిన్ అయ్యారు యమునా పాఠక్ గారు, నేషనల్ ప్రెసిడెంట్ విశ్వ హిందూ రక్షా పరిషత్, అలాగే సైకాలజిస్ట్ అండ్ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం అండి యమునా గారు. సో యమునా పాఠక్ గారు, మనము గత కొన్ని రోజులుగా ఎప్పుడైతే ఈ ఇష్యూ వెలుగులోకి వచ్చిందో నేను కంప్లీట్గా మన ఇద్దరు మాట్లాడుతూనే ఉన్నాము లైవ్లో, దీనిపైన ఖండిస్తూనే ఉన్నారు. సో నేను ఒక ఆ రోజు మిమ్మల్ని అడిగాను, అంటే మీరు దీనిపైన నేను ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అవుతాను అని చెప్పారు. సో అది ఎంతవరకు వచ్చింది, ఏం చేశారు?
ఇది ముందు మనం రాష్ట్ర డీజీపీ గారికి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎవరు చేసినా ఉపేక్షించొద్దు. మరీ ముఖ్యంగా మన ఈరోజు సోషల్ మీడియా మీడియా మాధ్యమంగా ఏదైతే మనం ఈయన పాస్టర్ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా మహిళా లోకాన్ని కించపరిచే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డెరగేటరీ స్టేట్మెంట్స్ని వారు క్షమాపణ చెప్పాలి, వీళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ కూడా తీసుకోవాలి. ఎవరైనా అండి, ఇక్కడ ఏ వ్యక్తి అయినా కూడా మహిళని కించపరిస్తే ఉపేక్షించేది లేదు. గతంలో కూడా మీరు చూశారు, మహిళల పట్ల అలా ఎవరు ప్రవర్తించినా కూడా వాళ్ళకి మనం అదే దిశలో అదే దిశలో పనిచేయడం జరిగింది, దాన్ని ఖండించడం జరిగింది. అన్నిటికీ అతీతంగా ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే చాలా మంది కూడా ఇది మతాన్ని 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 తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక వ్యక్తి, ఒక రిలీజియస్ ఇన్ఫ్లుయెన్సర్ మహిళలను ఉద్దేశించి మాట్లాడిన వ్యాఖ్యలు అవి పూర్తిగా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. చాలా జడ్జిమెంటల్గా, చాలా డిస్క్రిమినేటివ్గా మాట్లాడిన వ్యాఖ్యలు. ఇంకొకటి ఈరోజు మన రాజకీయ మాధ్యమం కూడా చెప్పాలనుకుంటున్నా, విశ్వాసం ఉండొచ్చు, అంధవిశ్వాసం ఎవరికి దేని పట్ల ఉండకూడదు, ఏ మతం వారైనా సరేనండి.
కరెక్ట్.
మనందరికీ గురువులు, మత ప్రవక్తలు ఉండొచ్చు. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం వాళ్ళతో? మన నిత్య జీవన విధానాల్లో ఎలా ఉండాలి, మంచి ఏంటి, చెడు ఏమిటి, చెడుని మన జీవితాల్లో రానియకుండా ఎలా ప్రవర్తించాలి, మంచి వైపు ఎలా అడుగులు వేయాలి, అందరినీ సమదృష్టితో ఎలా చూడాలి అనే ఒక భావాజాలం నింపే పరిస్థితి. ఇక్కడ పూర్తిగా కూడా ఈ దేశంలో యాభై శాతం ఉన్న మహిళలు, ఇప్పుడు పువ్వులు మహిళలు, ఇప్పుడు ఆయన ఒకసారి ప్లే చేస్తే బాగుంటుంది యాక్చువల్గా.
యా
అడ్డదిడ్డంగా ఎవరన్నారు? అడ్డదిడ్డంగా అంటే పూలు పెట్టుకునే వాళ్ళు అడ్డదిడ్డంగా బజారు మనుషులు అనే వ్యాఖ్య, ఆ ఒక్క పదానికి అర్థం చెప్పండి ఫస్ట్. నాకు తెలుగు వచ్చిన వాళ్ళు, తెలుగు భాష వచ్చిన వాళ్ళు బజారు మనుషులు, బజారు వ్యక్తులు, బజారు వాళ్ళు అంటే అర్థం ఏంటి చెప్పండి ఫస్ట్. ఎందుకు అనాల్సి వచ్చింది? ఇప్పుడు ఎవరో ఎవరో ఏదో అలా వెళ్తూ మాట్లాడితే డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. మీరు ఒక మత ప్రవక్త కదా, అతను అతని యొక్క ఆ ఆకలితో అతను చేస్తున్న ఆ ఒక్క వృత్తి పువ్వులు అమ్ముకుంటుంటే ఈ రోజు మీరు పువ్వులు అమ్ముకునే వ్యాపారులు అందరికీ కడుపు కొట్టట్టే కదా. సమాన ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా ఈక్వాలిటీ, జస్టిస్ ఏమైనా ఏమైనా ఉందా? మానవత్వం ఉందా? మీరు చేయలేరు సరే, మీరు తీసుకోరు. అప్పుడు మీరు ఏం చెప్పాలి? కనీసం మానవతా దృక్పథంతో అయ్యా ఇక్కడ కొన, ఇక్కడ ఇక్కడ ఎవరు కొనరు, ఇక్కడ అమ్మద్దు, మీరు కావాలంటే ఒక ఎక్స్ ప్లేస్కి వెళ్ళండి, ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి ఆ ప్లేస్ చూపించండి, ఆ ప్లేస్కి వెళ్ళండి, అక్కడ కొనుక్కోని చెప్పాలి కదా. ఎందుకంటే మీరు ఒక ఉన్నతమైన మత ప్రవక్త స్థానంలో ఉన్నారు కదా, అంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కదా, మీ మాటలు అంతమంది వింటున్నారు కదా.
అంటే ఇది అంటే పూలతో పూల అమ్మేటువంటి వ్యక్తితో మాట్లాడింది ఈ సదరు పాస్టర్ కాదు, ఎవరో పాస్టర్ గతంలో ఆయన చెప్పినటువంటి ఆయన
ఎవరు చెప్పినా కూడా అప్పుడు అలాంటి మాట అనకూడదు, అలాంటి మాటలు అన అసలు ఆ ప్రసక్తి తీసుకురాకూడదు.
చెప్పాలి. యా
ఎందుకంటే వాడెవడో పూలమ్ముకునేవాడు, వారే అన్నారుగా, వాడు అనే పదం వారే ఆయన కదా వాడింది. ఆ పూలు ఆ వాళ్ళ మాట వాడారు కదా ఆయన ఇక్కడ.
యా
అంటే పూలు అమ్ముకునేవాళ్ళు అంటే పూల పూల
ఇక్కడ మహిళల్ని బజారు ఆత్మ సంబంధం అన్న వాళ్ళు ఇంకా పూలు అమ్ముకునే వాడిని వాడు అనడం తప్పే ఉంటుంది.
సరే అదే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒకటే అంటున్నాను, ఒక అడుగుతున్నాను నేను, పువ్వులకి ఏ పువ్వులు పెట్టుకునే మహిళలు అన్ని మతాల్లో ఉన్నారు కదండి. అంటే ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవుల్లోనే క్రైస్తవుల్లోనే మహిళలు ఉన్నారు, వాళ్ళు పూలు పెట్టుకుంటే పరిశుద్ధ ఆత్మలు కాదా?
ఇప్పుడు మీ మీకు ఒక యమున గారు, మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. అక్కడ కనిపిస్తున్నారు కదా సిస్టర్ ఉషారాణి గారు ఆవిడ. సో ఆవిడ మనతో ఇందాక నుంచి లైవ్ లో జాయిన్ అయ్యి ఉన్నారు. ఆవిడ ఒకటే చెప్పారు, నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవంలోనే పుట్టి పెరిగాను, ఆయన నాకు చిన్నప్పుడు పూలంటే మహా పిచ్చి, కాకపోతే ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా పోయింది, నేను ధరించట్లేదు అని చాలా ఫ్రాంక్ గా చెప్పారు.
సహజంగా పువ్వులు ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు.
అవును,
మరీ ముఖ్యంగా ఒకటండి, ఏ మతమైనా కూడా అన్ని మతాలలో పువ్వులు వాడతారు, పువ్వుల్ని పవిత్రంగా చూస్తారు, ఒకటి దైవికంగా చూస్తారు, మొదట దైవికంగా చూస్తారు.
యా
అది కాకుండా మహిళలు అన్నిటికీ అతీతంగా, మతాలకు అతీతంగా మహిళలందరూ కూడా పువ్వులను ఇష్టపడతారు.
అదే అలంకారం.
ఒక అలంకారంగా కానివ్వండి, శుభానికి చిహ్నంగా కానివ్వండి, సంతోషానికి అది it is it represents happiness. Okay, it represents ఒక హ్యాపీనెస్, ప్యూరిటీ, ఆ ఇన్నసెన్స్, ఇవన్నీ కూడా పూలకి అనేక అనేకంగా మనం we can you know go on.
ఎస్,
So అలాంటిది అసలు ఆ పువ్వులను, ఆ మహిళలను బజారు మనిషి, ఆ బజారు మనుషులు అనే మాట ఎవరు వాడతారు, ఎందుకు వాడతారు? అలా ఆయన మాట్లాడినప్పుడు అక్కడ ఎంత మంది ఉన్నారో వాళ్ళు చప్పట్లు కొట్టారా లేదా? నేను అదే అంటాను, ప్రతి వాళ్ళకి మతానికి అతీతంగా మీకు ఎవరున్నారో, గురువు ఉండొచ్చు, ప్రవక్త ఉండొచ్చు, మత మత ప్రవక్తలు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ గురువు స్థానంలో ఒక అద్భుతమైన స్థానంలో కూర్చున్న ఏ వ్యక్తి అయినా కూడా ఒక మహిళను కించపరుస్తూ ఉంటే అన్నిటికీ అతీతంగా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనకి మనం ఒక
అంటే వాళ్ళలో ప్రశ్నించే తత్వాన్ని కూడా చంపేశారు.
తప్పండి. మీరు ఇప్పుడు ఏమంటున్నారు, నన్ను అడిగారు ఇప్పుడు కింద ఎంతమంది అన్నారు అక్కడెక్కడో సంఘటన జరుగుతుంది వీళ్ళు మాట్లాడలేదా?
ఎదురుగా ఉన్నటువంటి మహిళలు చప్పట్లు కొట్టారు అంటే.
నేను సంఘటన ఆడవాళ్ళ పట్ల, ఆడపిల్లల పట్ల జరిగినప్పుడు మాట్లాడా, నిరాహార దీక్షలు చేశాం, నిర్జల దీక్షలు చేశాము, వాళ్ళకు ఉరి శిక్ష పడేంత వరకు కూడా ఫైట్ చేశాం. వెళ్ళి చూడండి, కింద రోల్ చేసేవాళ్ళు. ఈ రోజు ఒక మత ప్రవక్తను ఒక ఒక మతాన్ని ఉద్దేశించో ఎవరు మాట్లాడటం లేదు. అక్కడ తన అన్నమాటలు అనుచితమైన వ్యాఖ్యలు. ఎంత ఎవరైనా కూడా ఎందుకనాలి, అంత ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే ఎవరు పడితే ఎక్కడ పడితే మహిళని ఎందుకు మాట్లాడుతున్నారు? నేనేమంటానంటే అన్నిటికీ అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మహిళా లోకానికి ఒకటే మతం, ఒకటే అభిమతం ఉండాలి. మన మహిళలము, మన పట్ల ఎవరు మాట్లాడినా, ఎలాంటి వాళ్ళు మాట్లాడినా, ఏ వ్యక్తి మాట్లాడినా, ఏ ప్రాంతం, భాష, కులం, మతం అన్నిటికీ అతీతంగా మహిళలు కించపరిస్తే మేము ఊరుకోము. How dare you talk about us, మమ్మల్ని ఎలా పోలుస్తారు, ఎందుకు పోలుస్తారు అని మహిళా లోకం ప్రశ్నించాలి.
Right, correct,
ప్రశ్నించిన వాడు తన మన అనే భేదం లేకుండా అన్ని అందరు మహిళలకి కూడా న్యాయం జరుగుతుంది.
right, okay.